జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు మండలం ఇంచర్ల గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మోర రాజయ్య ర్యాలీ నిర్వహించి ఇంటింట ప్రచారంలో టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్నందుకు టిఆర్ఎస్ పార్టీకి పార్టీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ బీద కుటుంబంలో ఉన్న నన్ను ప్రజలకు మంచి చేస్తానని పార్టీ కార్యకర్తలు గ్రామ ప్రజలు చందాలు వేసుకుని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామ ప్రజలు కప్పు సాసర్ గుర్తు ఓటు వేసి నన్ను గెలిపిస్తే నేను అందరికీ అనుగుణంగా ఉండి గ్రామంలో సీసీ రోడ్లు, వృద్ధాప్య పింఛన్లు, డబుల్ బెడ్రూమ్, గవర్నమెంట్ ఆమోదం చేసిన ఏ ఇతర పథకాలు గాని మీకు అందుబాటులో ఉండి అందరికీ అందేలా చూస్తాను. ఈ ర్యాలీలో ఎంపీటీసీ సానబోయిన అశోక్, జిల్లా కార్మిక విభాగం అధ్యక్షుడు పాల్గొని టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మోర రాజయ్యను అధిక మెజారిటీతో గెలిపిస్తే ఆయన ఇచ్చిన హామీలను నేను కూడా తనతో పాటు ఉండి గ్రామం కొరకు పాటు పడతారని ఇప్పటికే జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు తొంభై శాతం టిఆర్ఎస్ పార్టీ వాళ్లే ఉన్నారు. అధికార పార్టీ కూడా టిఆర్ఎస్ పార్టీ ఉంది కనుక ఇప్పుడు మోర రాజయ్యను అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రజల ఆశీస్సులతో టిఆర్ఎస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. వాస్తవంగా చెప్పాలంటే మరి ప్రజలు నా మీద నమ్మకంతో ఈ రోజు ముందుండి మరి ప్రచారం చేస్తాను. వాస్తవంగా వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయను. మరి గ్రామ అభివృద్ధికి నేను ఎల్లవేళలా పాటుపడతా. మరి ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు గాని, మరి సీసీ రోడ్లు గాని వారి సహ సహకారంతో తీసుకొచ్చి మరి వారికి పేద సాధారణకుండా నేను పనిచేస్తా. మరి వాళ్ళ యొక్క అన్న తమ్ముడు అనుకొని నాకు ఇంత పెద్ద ఎత్తున వారి వాళ్ళు వచ్చి నాకు ప్రచారం చేస్తాను. నా అక్కలు చెల్లెళ్ళు అందరూ. వాస్తవంగా నా దగ్గర డబ్బులు లేవు, మరి నిరు నిరుపేదలు నేను. మరి నా యొక్క బాధను అర్థం చేసుకుని మా పార్టీ నాయకులు మరి అక్కలు చెల్లెలు అందరూ కలిసి మా పార్టీ నాయకులు అందరూ చందాలు వేసుకొని నన్ను మరి నా యొక్క నమ్మకాన్ని మంచి మనిషి అనే ఉద్దేశంతో నా దగ్గర ఎలాంటి ఒక నవ పైసా కూడా లేదు. వాస్తవంగా వారు వాళ్ళు డబ్బులు వేసుకుని నన్ను మరి ఈరోజు ముందుండి నడిపిస్తాను ప్రచారాన్ని. కాబట్టి వారికి ఎల్లవేళ నేను రుణపడి ఉంటా. మరి నా అక్క ఎల్లెళ్ళను కూడా నేను ఎల్లవేళలా రుణపడి వారి యొక్క ఇంచర్ల గ్రామాన్ని ఒక కాపల కుక్కగా నా అక్క చెల్లెళ్లకు నేను అందరికీ రుణపడి ఉంటుకుంటూ గ్రామాన్ని అభివృద్ధికి ముందుకు తీసుకుపోతా. గ్రామ అభివృద్ధి ఎల్లవేళలా నేను చేస్తా. మరి ఎలాంటి విషయాన్ని కూడా ఆశపడకుండా నేను నా గ్రామం నా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నా. నా అక్క చెల్లెళ్లకు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా వారి యొక్క అన్నగా తమ్మునిగా ఒక వారి ఇంటి కాపల కుక్కగా నేను ముందుండి పనిచేస్తా. ఆ కప్పు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కూడా వారి ప్రాధాభివందనం చేసుకుంటూ నేను ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటానని కోరుకుంటున్నా.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు మండలం ఇంచర్ల గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మోర రాజయ్య గారి కప్పు గుర్తుకు ఓటేయాలని చెప్పి ఇంటింటి ప్రచారంలో నిర్వహించడం జరుగుతుంది. నేను ఎంపీటీసీ శానబేన్ అశోక్, టీఆర్ఎస్ కార్మిక విభాగం జిల్లా అధ్యక్షునిగా ఈ ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మోర రాజన్న కప్పు గుర్తు ఈరోజు అత్యధిక మెజార్టీతోని గెలుపు గెలుపు కోసం కృషి చేస్తూ గెలుపు ఖాయమనేటువంటిది ఏర్పడుతుంది. ఈరోజు తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను కేసీఆర్ గారు ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. కేసీఆర్ గారి సంక్షేమ పథకాలు ఇవాళ గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రతి ఒక్కరికి అనేక రకమైనటువంటి ఆ సంక్షేమ పథకాలను కేసీఆర్ గారు అమలు చేయడం జరుగుతుంది. గ్రామం కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అంటేనే బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ అనేక స్థానాలలో కూడా ఎంపీటీసీ గాని, జెడ్పీటీసీ గాని, సర్పంచ్ స్థానాల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు తొంభై స్థానాల్లో కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ అత్యధిక మేయర్తోనిగా ఉన్నటువంటి పరిస్థితి. సర్పంచ్ ఎన్నికలలో కూడా అత్యధిక మేయర్తుల్లో అత్యధిక స్థానాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా గెలుచుకునేటువంటి పరిస్థితిని మీరు మీరు చూసిండ్రు. ఈ రోజు ములుగు నియోజకవర్గం భూపాలపల్లి జిల్లాలో కూడా గౌరవ చందులాల్ మాజీ మంత్రి వారి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు గెలిపించుకోవడం జరుగుతుంది. మా కార్మికుల పక్షాన ఇలా టీఆర్ఎస్ కేవీ పక్షాన ఈ రోజు మోర్ రాజయ్యను కూడా అత్యధిక మెజార్టీతో ఇంచర్ల గ్రామంలో సర్పంచ్ గా గెలిపిస్తాం. జిల్లా వ్యాప్తంగా కూడా సర్పంచ్లను కూడా అత్యధిక మెజార్టీలను గెలిపిస్తాం. ఈ రోజు రెండో విడత, ఫస్ట్ విడత కూడా సర్పంచులు అత్యధిక మెజార్టీతో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ ఇది ఒక కానుకగా కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి కేటీఆర్ గారికి కూడా మేము కానుకగా ఇస్తాం. కాబట్టి టీఆర్ఎస్ పార్టీతోనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ రోజు టీఆర్ఎస్ పార్టీని బలపరుస్తామని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు చేసుకున్న అందరికీ నమస్కారం.